ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. చాలామంది మిత్రులు మెయిల్స్లో, కామెంట్స్లో, అక్క చెల్లెలు కూడా మా ఇంట్లో మత్తు పదార్థాలకి బానిసయ్యి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్న వారు మా కుటుంబ సభ్యులందరూ ఉన్నారండి. ఆ మత్తు పదార్థాల నుంచి బానిస నుంచి అంటే వాళ్ళు ఆ అలవాటు నుంచి తగ్గడానికి, అలాగే మా కుటుంబం బాగుపడడానికి ఏదైనా మేము చేసుకోగలిగే తేలికైన ఉపాయం చెప్పండి అని చాలా రోజులు అడుగుతున్నారు. వారందరి కోసం ఈరోజు ఒక అద్భుతమైన ఉపాయాలు, పది ఉపాయాలు మీకు చెప్తాను. ఇవి రావి చెట్టు ద్వారా మనకి అద్భుతమైన ఉపయోగాలు చెప్తాను. రావి చెట్టులో ఎలాంటి ఔషధ గుణాలు ఉన్నాయో తెలియజేస్తాను. ఇప్పటి వరకు మనం రావి చెట్టు గురించి చాలా వీడియోలు చేసుకున్నాం. అందుట్లో తంత్రపరమైన, మంత్రపరమైన దైవశక్తుల గురించి తెలుసుకున్నాం. ఈరోజు మనం వీటితో పాటు ఆధ్యాత్మికతో పాటు ఆయుర్వేదంలో ఉన్న అద్భుత గుణాలను కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. ఇది లెంత్ వీడియోనే. చాలామంది మిత్రులు లెంత్ అనగానే భయపడిపోతున్నారు. ఇది అర్థం చేసుకోవడం ప్రయత్నం చేయండి, ఎందుకంటే పది పాయింట్స్ ఉన్నాయి. మిత్రులారా, ఎవరైనా సరే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు రావి చెట్టుకి పూజ చేయడం వల్ల మంచి జరుగుతుందని చెప్పుకున్నాం. అలాగే ఈ దివ్య ఔషధ గుణం కలిగిన చెట్టుని మనం ఎలా సేవించాలి, ఎలా సంగ్రహణ చేయాలి, ఎలా చేస్తే ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, అలాగే పది మంది మిత్రులకి షేర్ చేయండి. మనం ఔషధ గుణాల గురించి తెలుసుకుందాం. ఎవరైనా సరే ఒక పది ఈ మన భూ గ్రామీణ ప్రాంతంలో కానీ, దేవాలయంలో కానీ, లేదంటే అటవీ ప్రాంతంలో మనుషులు మలమూత్రాలు అంటే ఎక్కువగా చండాలం చేయకుండా ఉన్న ప్రదేశం, మలమూత్రాదులు విసర్జించకుండా ఉన్న ప్రదేశంలో ఉన్న చెట్ల దగ్గర ఇవి తీసుకోవాలి. మీరు పది ఆకులు తీసుకోండి ఇలాంటివి. దీన్ని ఈ తొడి ఉంది కదా, తొడి తీసేయండి. తర్వాత ఈ ముందు ఆకు కొన ఉంది కదా, ఇది కూడా తీసేయండి. తొడిని తీసేయండి, ఆకు కొన కూడా తీసేయండి. తీసివేసి ఇలాంటి పది ఆకులు తీసుకోండి. తీసుకొని మీరు నాలుగు వందల గ్రాముల నీళ్ళు తీసుకోండి. అంటే మన దగ్గర పావు పావు లీటర్ గ్లాస్ ఉందనుకోండి, పావు లీటర్ గ్లాసులో ఒక గ్లాసు, తర్వాత ఇంకో సగం తీసుకోండి, నాలుగు వందల గ్రాములు అవుతుంది. తీసుకున్న తర్వాత ఆ ఆ నీళ్ళని ఆ నీళ్ళల్లో ఈ పది ఆకు ఈ పది ఆకులు వేయండి. వేసి మీరు చక్కగా మరగబెట్టండి. మరగబెడితే వంద వంద గ్రాముల వాటర్ రావాలన్నమాట. అంటే గ్లాస్, అది పావు లీటర్ గ్లాస్ అనుకోండి, పావు లీటర్లో దాంట్లో కప్పుడికి రావాలి. అలా కప్పుడు నీళ్ళు వచ్చిన తర్వాత ఈ ఆకులు తీసేయండి. తీసేసి ఆ నీళ్ళు రోజు కూడా ఉదయం టిఫిన్ చేసిన తర్వాత, అంటే ఉదయం మీరు అల్పాహారం తీసుకున్న తర్వాత, అంటే పొద్దున్నే మామూలుగా భోజనం చేసేవారు ఉంటారు, ఏదన్నా అల్పాహారం తీసుకున్న తర్వాత ఆ కప్పుడు వాటర్ తీసుకోండి. పది ఆకులు, ఎక్కువ కాదు, పది ఆకులు తీసుకోవాలి, తొడాలు తీసేయాలి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు హృదయ సంబంధం అంటే గుండెకి సంబంధించిన ఏదన్నా ఇబ్బందులు ఉంటే తగ్గుతాయి. ఈ రావి చెట్టులో అంత గొప్ప శక్తి ఉంది ఆకుల్లో. కానీ దీంట్లో ఉన్న ఒక మతలబు ఏంటంటే ఇది స్టీల్ పాత్రలో కానీ అల్యూమినియం పాత్రలో కానీ ఆ నీటిని వేడి చేయకూడదు. మట్టి పాత్రలో కానీ రాగి పాత్రలో కానీ ఇత్తడి పాత్రలో మాత్రమే ఆ నీటిని మరగబెట్టాలి. ఇది ఫస్ట్ పాయింట్. ఇది మీరు ఎన్ని రోజులు తీసుకోవాలి అని మీరు అనుకోవచ్చు. మీరు దీన్ని వారంలో మూడు సార్లు తీసుకోండి, రోజు విడిచి రోజు తీసుకోండి, ప్రాబ్లం లేదు. ఎందుకంటే కొంచెం వరవరగా ఉంటుంది నోటికి. ఇది ఒక ఉపాయం. రెండో ఉపాయం, మీకు ఎవరికైనా సరే గుండె దడ ఉంటుంది. కొంతమందికి విపరీతంగా టెన్షన్ పడిపోతూ ఉంటారు. అప్పుడు గుండె బాగా కొట్టుకుంటూ ఉంటుంది, ఆ దడ వచ్చేస్తుంది. ఎవరైనా సరే ఒక రావి ఆకు తీసుకొని, చెట్టు కిందకి మామూలుగా ఎక్కడైనా ఉందని చెట్టు కింద రావి ఆకు తీసుకోండి, మీ జేబులో పెట్టుకోండి. మీ జేబులో పెట్టుకుంటే మీకు గుండె దడ తగ్గుతుంది. విచిత్రంగా ఉంది కదా, ఖచ్చితంగా పనిచేస్తుంది. గుండె దడ ఉన్నవారు ఎవరైనా సరే రావి ఆకు జేబులో పెట్టుకోవచ్చు. కానీ మీరు వేసుకునే షర్టు కానీ ఏదైనా సరే అది కాటన్ అయి ఉండాలి. అంతేగాని సిల్క్ కానీ టెర్రీ కాటన్ కానీ పాలిస్టర్ కానీ అలాంటివి వేసుకోకూడదు. కాటన్ షర్ట్ అయి ఉండాలి. ఖచ్చితంగా మీకు పది నిమిషాల్లోనే ఆకుని ఇలా మడతపెట్టి మీరు జేబులో పెట్టుకున్న చాలు. పండు ఆకైనా పర్వాలేదు, తొడి ఉన్నా పర్వాలేదు, పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకోవడం వల్ల మీకు ఖచ్చితంగా గుండె దడ తగ్గుతుంది. ఇది రెండో ఉపాయం. మూడో ఉపాయం, పిల్లలు చాలామంది మామూలుగా అన్నం తినటం లేదండి సరిగా. ఎంత పెట్టినా కానీ ఎన్ని మందులు వాడినా సరే సరిగ్గా వారు ఆహారం తీసుకోవడం లేదు అనేవారికి ఇలాంటి రావాకులు తీసుకొని ఇస్తరు కుట్టండి. మనకి చీపురు పుల్లలు దొరుకుతాయి, లేదంటే మామూలుగా మిషన్ మీద కూడా కుట్టేయచ్చు. మిషన్ ఉన్నవాళ్ళు చిన్న ఇస్తరు కుట్టండి, లేదా నాలుగు ఆకుల్లో లేదా ఒక పెద్ద ఆకు తీసుకొని రావాకు, దీంట్లో మీ పిల్లలకి భోజనం పెట్టండి. రావి ఆకులు కడిగి చక్కగా భోజనం పెట్టండి. మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే పిల్లల యొక్క ఆకలి పెరుగుతుంది, వాళ్ళ లివర్ ఫంక్షన్ చాలా బాగుపడుతుంది, వాళ్ళు పెద్ద ప్రేవుల్లో ఉన్న ఏదైనా పురుగులు ఉన్నా సరే అవి ఆటోమేటిక్గా మలం నుంచి బయటకు వచ్చేస్తాయి. రావి ఆకుకి ఆ శక్తి ఉంది. మనం అనుకుంటాం దైవం అంటే ఆయుర్వేదం మన జీవన విధానం ఋషులు ఎందుకు చెప్పారంటే ఆయుర్వేదం అనేది మన జీవితంలో భాగం. ఇవన్నీ మన పూర్వీకులు చేసేవారు, మనం మానేసాం. తంత్రంలో చెప్తూ వస్తున్నాం, ఎందుకంటే తంత్రంలో చాలా వరకు మనకి ఆర్థికమైన మానసికమైన ఇలాంటి విషయాల మీద ఎక్కువగా అడుగుతుంటారు కాబట్టి దాన్ని చెప్తున్నాను. ఇక ముందు ముందు నేను ఆయుర్వేద వీడియోలు కూడా మీకు తెలియచేస్తూ ఉంటాను నాకు తెలిసిన పరిధిలో. అలాగే నాలుగో పాయింట్, ఇది పిల్లలు అయిపోయింది. నాలుగోది, మీరు ఏదైనా రావి చెట్టు దగ్గర కింద రా ఆకులు పండి రాలిపోతుంటాయి కదా, ఆకులు తీసుకోండి. తీసుకొని చక్కగా పౌడర్ చేసుకోండి. ఎంతైనా చేసుకోండి, ఒక కేజీ ఆకులు తెచ్చి పౌడర్ చేసుకోండి, ప్రాబ్లం లేదు. దాంట్లో మీరు ఏం చేస్తారంటే ఒక అర స్పూను మీరు రావాకు పౌడర్ తీసుకోండి, అర స్పూను. దాంట్లో కాస్త బెల్లం, బెల్లం కూడా ఏంటంటే పటికి బెల్లం కానీ బెల్లం కానీ ఇది ఒరిజినల్ దొరుకుతుంది మన పాలిష్ కాకుండా నల్ల బెల్లం అంటారు కదా, అంటే దాన్ని చెరుకు బాగా చేసిన తర్వాత నల్లగా వస్తుంది బెల్లం. అంటే దీన్ని మనకు తెల్ల బెల్లం ఉంటుంది, తెల్ల బెల్లం కాకుండా నల్ల బెల్లం వాడుకోండి. మనం ఎక్కువగా అమ్మవారికి పాయసం చేయడానికి వాడుతూ ఉంటాం నల్లటి బెల్లం, అది వాడుకోండి, తెల్లది కాదు, నల్ల బెల్లం వాడండి. అది లేకపోతే పటికీ బెల్లం, అంటే మన దాన్ని ఏమంటే కండ చక్కెర అంటాం, చిప్స్, పటికీ బెల్లం చిప్స్, అదైనా వాడుకోవచ్చు. దాని ఈ ఉపాయానికి ఏంటంటే కొంచెం బెల్లం, అలాగే దాంతోపాటు తేనె, మామూలుగా మీకు షాపులో దొరుకుతుంది, పతాంజలి తేనె కానీ ఏదైనా తేనె తీసుకోండి. తీసుకొని చక్కగా మీరు ఏం చేస్తారంటే ఉదయం, మధ్యాహ్నం, రాత్రిపూట మీరు ఆ అర స్పూన్ పౌడర్లో, చిన్న అర స్పూన్ పౌడర్లో ఈ మూడు కలుపుకొని చక్కగా మీరు తీసుకోండి. తీసుకోవడం వల్ల కలిగే ఫలితం ఏంటంటే జలుబు కానీ, అస్తమా కానీ, అలాగే జలుబు సంబంధిత అంటే మనకు సైనస్ ఉంటుంది, కొంతమందికి బ్రోంకైటిస్ ఉంటుంది, ఇలాంటి అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఇది ఎప్పుడెప్పుడు తీసుకోవాలి? అర స్పూన్ పౌడర్, ఎక్కువ కూడా కాదు. ఆకులు పౌడర్ చేసుకోవాలి. ఎండి పండి పండి రాలిన ఆకులు, పచ్చి ఆకులు కాదు, పండి కింద పడిన ఆకులు మాత్రమే తీసుకోవాలి ఈ ఉపాయానికి. అర స్పూను, టేబుల్ స్పూన్ ఉంటుంది కదా, చిన్న స్పూన్లో అర స్పూన్ మాత్రమే తీసుకోండి. దాంట్లో ఎంత బెల్లం కలుపుకోవాలంటే కొద్దిగా బెల్లం, పటికి బెల్లం, పంచదార మాత్రం కలపకూడదు, పంచదార పొరపాటు కూడా కలపకూడదు. పటికి బెల్లం కానీ ఇలాంటి బెల్లం కానీ కలుపుకోవాలి, అలాగే తేనె కలుపుకోవాలి. ఇది ఉపాయం. ఇది చేయటం వల్ల జలుబు తగ్గుతుంది, అస్తమా తగ్గుతుంది, అలాగే అనారోగ్య సమస్యలు, చాలా అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఎవరైనా కానీ ఆటోమేటిక్గా తగ్గుతుంది. ఇప్పుడు మనం ధూమపానం, మద్యపానం, డ్రగ్స్కి ఇలాంటి చెడు వ్యసనాలకి బానిసైన వారికి ఉపాయం తెలుసుకుందాం. రావి చెట్టు యొక్క మన బెరడు, ఎక్కడైనా సరే రావి చెట్టు బెరడు, పెద్ద చెట్టు చూసుకోండి, చిన్న చెట్టు కాదు, చక్కగా పెద్ద చెట్టు, ఇంత బెరడు తీసుకోండి. తీసుకొని ఇంటికి తీసుకువచ్చి నీడని ఎండబెట్టండి. చక్కగా శుభ్రం చేయండి. ముందు చెట్టు బెరడు తెచ్చిన తర్వాత శుభ్రంగా నీళ్ళతో, మన మంచి నీళ్ళతో కడగండి. కడిగి చక్కగా దాన్ని ఎండబెట్టండి. ఎండబెట్టి తర్వాత ఎండిపోయిన తర్వాత కొంచెం గట్టి పడుతుంది, దాన్ని మన అరగతీయండి. అరగదీసి దాంట్లో కొంచెం తేనె కానీ, యాలకుల పొడి కానీ, లేదా పచ్చకర్పూరం, కొంచెం పచ్చకర్పూరం కానీ వాము కానీ ఇలాంటిది కలుపుకొని పచ్చకర్పూరం కలుపుకోవచ్చు. రోజుకి చిటికెడు చిటికెడు ఇంత ఆ పౌడర్లో అరగ తీసుకు, చిటికెడు పౌడర్ అంటే ఆ చెక్క అరగదీసిన దాన్ని రోజుకు నాలుగు ఐదు సార్లు కొంచెం కొంచెం చిటికెడు చిటికెడు కనుక ఎవరైతే ఈ అలవాట్లకి అలవాటైపోయారో, అలవాటు నుంచి బయటపడటం లేదో వారు ఈ పౌడర్ని రోజుకు నాలుగైదు సార్లు తీసుకుంటూ ఉంటే ఖచ్చితంగా వారు మద్యపానం, ధూమపానం, డ్రగ్స్ అలవాటు లాంటి నుంచి బయటపడతారు. విచిత్రంగా ఉంది కదా. రావి చెట్టు బెరడులో, చెక్కలో ఇంత శక్తి ఉంది. పైన ఉండే పొట్టు, మన తోలంటాం కదా, చెట్టుకి పైన ఉండే బెరడు, అంత శక్తి ఉంది, బెరడులో అంత శక్తి ఉంది. అందుకని శ్రీమన్నారాయణని మనకి ఆరోగ్యం పాయింట్ ఆఫ్ వ్యూలో ధన్వంతరిగా మనం పూజిస్తూ ఉంటాం. ఎంత శక్తి దాగి ఉందంటే రావి చెట్టులో అద్భుతమైన శక్తులన్నీ రావి చెట్టులోనే ఉన్నాయి. అలాగే ఇది ఆడవారైనా మగవారైనా ఎవరైనా వాడవచ్చు. కానీ ఇది తీసుకునే ముందు ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి బెరడు తీసుకునే ముందు చెట్టుకు నమస్కారం చేసుకొని కొద్దిగా నీరు పోసి మీరు ఎందుకు తీసుకుంటున్నారో మనసులో చెప్పుకొని ఆ బెరడు తీసుకోండి. బాగా గుర్తుంచుకోండి, రావి చెట్టు ఇది ఈ ఉపాయం సోమ, మంగళ, బుధ, గురు, శుక్రు, శని ఈ రోజుల్లో ఎప్పుడైనా తీసుకోవచ్చు. కానీ ఆదివారం మాత్రం పొరపాటును కూడా చెట్టు బెరడు తీయమాకండి. అలాగే మనం రావి చెట్టు కింద కూర్చొని, మన మామూలుగా కూర్చొని ఉండి ఏదైనా మాట్లాడుకుంటూ ఉన్నా రోజుకు ఒక పదిహేను నిమిషాలు రావి చెట్టు కింద కూర్చుంటే మీకు మోకాల నొప్పులు, అలాగే మానసికమైన రుగ్మతలు, అంటే మనసు అంటే హైపర్ టెన్షన్గా మాట్లాడుతుంటాం కదా, అలాంటివి కూడా తగ్గుతాయి. ప్రాక్టికల్గా చేసి చూడండి. రావి చెట్టు కింద కూర్చొని మీరు ఒక పదిహేను నిమిషాలు కూర్చోండి, మీ ఒంట్లో ఉన్న మోకాల నొప్పులు లాంటివి, బాడీ పెయిన్స్ లాంటివి తగ్గిపోతాయి. ఎందుకంటే రావి చెట్టు నుంచి సూక్ష్మమైన, అతి సూక్ష్మమైన దైవ తరంగాలు, శక్తి తరంగాలు రిలీజ్ అవుతూ ఉంటాయి, మన క్యూర్ చేస్తుంది. అందుకనే రావి చెట్టు కింద కూర్చొని తపస్సు చేస్తే తొందరగా ఫలితం వస్తుంది. చెట్లు అన్నింటిలో కంటే కూడా రావి చెట్టు ఎక్కువ ఆక్సిజన్ ఇస్తుంది. రాత్రిపూట కూడా ఆక్సిజన్ ఇచ్చే చెట్టు రావి చెట్టు. అందుకని రావి చెట్టు దగ్గర గ్రామీణ ప్రాంతాల్లో అరుగులు కడుతూ ఉంటారు. దాని కింద కూర్చొని చాలామంది సంవత్సరాలు సంవత్సరాలు ముసలి అలాగే ఉంటారు. కానీ యుక్త వయసులో ఉన్న వాళ్ళు ముసలి అయిపోతూ ఉంటారు, వాళ్ళు అలాగే ఉంటారు. ఎందుకంటే వారు ఆ శక్తిని, వారు దైవశక్తిని వారు తీసుకుంటూ ఉంటారు. మనం అడిగినా అడగకపోయినా ఆ చెట్టు ఇచ్చే గుణం ఉంటుంది. చాలా గొప్ప విషయం కదా ఇది. తాగేవారి విషయంలో చెప్పుకున్నాం కదా, బెరడు తీసుకొచ్చుకోవాలి, తీసుకొచ్చుకొని నీడని ఎండబెట్టుకోవాలి క్లీన్ చేసి, తర్వాత అరగ తీసుకోవాలి. అరగ తీసుకొని కొంచెం ఆరిపోయిన తర్వాత, పచ్చిగా ఉన్నప్పుడు కాదు, కాస్త గట్టిపడిన తర్వాత నీడని ఎండబెట్టుకోవాలి. దానిలో కొంచెం చిటికెడు పౌడర్ తీసుకోవాలి. చిటికెడు అంటే ఇంత. ఆ పౌడర్లో, ఆ ఆ చెక్క పౌడర్లో కాస్త యాలకి పొడి కానీ, అలాగే పచ్చకర్పూరం కానీ, లేదంటే తేనెతో అయినా సరే తేనెతో అయినా సరే మనం ఆ పౌడర్ని చిటికి చిటికెడు పౌడర్ని తీసుకుంటూ ఉంటే ఎవరైతే ఈ మత్తు పదార్థాలకు బానిసయ్యారో వారు ఆటోమేటిక్గా బయటపడతారు.
అలాగే లివర్ సంబంధ అంటే ఈ లివర్ సంబంధించిన రోగాలు కూడా ఈ పౌడర్ ఇలా తీసుకోవడం వల్ల తగ్గుతాయి. కిడ్నీకి సంబంధించిన రోగాలు కూడా తగ్గుతాయి. కిడ్నీ ఫంక్షన్ కూడా చాలా బాగుంటుంది. ఇంత అద్భుతమైన శక్తి రావి చెట్టులో ఉంది, రావి చెట్టు బెరడులో ఉంది. రావి చెట్టు కొమ్మలు, బెరళ్ళు యజ్ఞయాగాదులు వాడతారు. ఆ ధూపం ద్వారా కూడా చాలా శక్తి వస్తుంది. రావి చెట్టుని ఎప్పుడు పడితే అప్పుడు నరకడానికి లేదు. లాస్ట్లో చెప్తాను రావి చెట్టు ఇంట్లో పుడితే ఏం చేయాలనేది. మనం పెట్టుకోవడం వేరు, దానంతట తనగా పుడితే ఎలాంటి పరిణామాలు మీకు ముందు ముందు వీడియోలు తెలియజేస్తాను. అలాగే ఇంకొక ఉపాయం ఏంటంటే, రావి చెట్టు కాయలు పండిన తర్వాత రాలి పడిపోతుంటాయి. చక్కగా తెచ్చుకోండి, కాయలు ఏరుకొచ్చుకోండి, పౌడర్ చేసుకోండి. ఆ పౌడరు అర స్పూన్ పౌడర్లో పటికి బెల్లం పొడి కలుపుకొని తీసుకోవడం వల్ల పిల్లలు చాలామంది అడగడం జరిగింది, నత్తి నత్తి ఉందండి, నత్తి తగ్గడానికి ఏమని చెప్పండి. నత్తి తగ్గుతుంది. అలాగే పిల్లల్లో విపరీతమైన జ్ఞాపక శక్తి పెరుగుతుంది. పిల్లలకి రావి రావి చెట్టు కాయల పౌడర్ని అర స్పూను, అంటే ఎక్కువ కూడా కాదు, పౌడర్ చక్కగా మెత్తగా నూరుకొని పండి రాలి పడిపోయిన కాయలు కోయడం కాదు, రాలి పడాలి, ఆ కాయలు మాత్రం తీసుకోండి. నత్తి తగ్గుతుంది, పిల్లల్లో జ్ఞాపకశక్తి పెరుగుతుంది. అలాగే కొంతమంది పిల్లలు హైపర్గా ఉంటారు, హైపర్ యాక్టివ్గా ఉంటారు. వారు ఏం చేయాలంటే ఆ పిల్లలకి, అలాంటి పిల్లల్ని కానీ హైపర్గా ఉన్న మనుషుల్ని కానీ విపరీతమైన కోపం వచ్చేస్తుందండి, చిరాకు వచ్చేస్తుందనే వారు ఎవరైనా సరే ఒక పదిహేను నిమిషాల పాటు రావి చెట్టు కింద కూర్చోబెడితే ఆటోమేటిక్గా ఆ హైపర్ టెన్షన్ తగ్గుతుంది. చిత్రంగా ఉంది కదా, వంద పర్సెంట్ చెక్ చేసుకోండి, జరిగి తీరుతుంది. అలాగే కొంతమంది అక్క చెల్లెళ్ళకి, ఆడవారికి నెలసరి టైంలో ఎక్కువగా ఋతుస్రావం అవుతుంది, అంటే బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది. అలాగే మనకి దెబ్బలు తగిలి విపరీతంగా బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు కూడా ఈ రావి చెట్టు ఆకు ద్వారా మనకి అద్భుతమైన ఒక చిన్న ఉపాయం చెప్తాను మీకు. ఈ ఉపాయం లాస్ట్ ఉపాయం. ఈ ఎవరికైనా సరే అలా ఎక్కువ బ్లీడింగ్ అవుతున్నవారు, మనకి దెబ్బలు తగిలి బ్లీడింగ్ ఎక్కువ అవుతున్నవారు, అలాగే మనం పళ్ళు పీకించుకుంటాము, ఒక్కొక్కసారి ఏదైనా చిన్న గీరుకున్నా కానీ విపరీతంగా బ్లీడింగ్ అవుతూనే ఉంటుంది. అలాంటప్పుడు ఒక రావి ఆకులు పది తీసుకోండి. చక్కగా వీటిని, అంటే పొడి పొడిగా ఉంటుంది ఆకు, ఆ రసం కూడా తక్కువ వస్తుంది. చక్కగా మిక్సీ కానీ దంచి కానీ లేకపోతే కలం మీద వేసి తీస్తే రసం వస్తుంది. ఆ ఆకు రసాన్ని కనుక తాగినట్లయితే పదే పది నిమిషాల్లో రక్తస్రావం తగ్గుతుంది. చూసారా? ఇంకా చాలా ఉన్నాయి, ఎందుకంటే లెంత్ వీడియో అయిపోతుంది కాబట్టి ఇంకా తక్కువ చెప్పుకుంటూ వస్తున్నాను. కాబట్టి మిత్రులారా, ఈ విధంగా మీరు ప్రయత్నం చేస్తే ఋతుస్రావం కూడా, అంటే రక్తస్రావాలు కూడా తగ్గుతాయి. సాక్షాత్తు శ్రీమన్నారాయణ చెట్టులో ఎందుకు ఉన్నాడు అంటే ఇంత అద్భుతమైన మన హృదయం, మన శరీరం, మన మనస్సు అన్ని విషయాల మీద రావి చెట్టు ప్రభావం ఉంటుంది. అలాగే మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, రావి చెట్టు ఇంటి దగ్గర ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఏం చెయ్యాలి, తనకు తానుగా పుడితే ఏం చేయాలని నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. ఓకే మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. వీడియో అర్థం కాకపోతే మరొకసారి చూడండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.